శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారికి కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్న కార్యాదులు ఒక మోస్తరుగా సాగుతూ ఉంటాయి. ఆ చివరి నిమిషంలో పనులు ఆటంకాలతో పక్కన పడేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీ మూలకంగా ద్రవ్య ప్రాప్తి, నూతన వస్త్ర ప్రాప్తి అనేటువంటిది కూడా సంభవించవచ్చు. ఇంట్లో బంధుమిత్ర వర్గాదులు కూడాను ఆకస్మికంగా రావడం, కొంతమేర ఖర్చు కావడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.